తెలంగాణలో రెండో విడత పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. కొన్ని పంచాయతీలు మినహా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ఆరెగూడెంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. స్వతంత్ర కాంగ్రెస్ అభ్యర్థుల వర్గాల మధ్య వివాదం హింసకు దారితీసింది. గొడవ కారణంగా ఓ వ్యక్తి తీవ్రంగా గాయపడగా ఓ వ్యక్తికి గాయాలు, రెండు గడ్డివాములు దగ్ధమయ్యాయి. కామేపల్లి మండలం పండితాపురంలో కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. బీఆర్ఎస్ నేతలు ఓటర్లను ప్రభావితం చేస్తున్నారంటూ నిరసన వ్యక్తం చేశారు. కరీంనగర్లో ఏజెంట్ల నిర్లక్ష్యం కారణంగా పోలింగ్ ముప్పై ఐదు నిమిషాలు ఆలస్యమైంది. నార్సింగిలో పెద్దతండా సర్పంచ్ అభ్యర్థి సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపాడు. ప్రత్యర్థి అభ్యర్థి ఓటుకు రెండు వేలు పంపిణీ చేశారని ఆరోపిస్తూ సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. నూట తొంభై మూడు మండలాల పరిధిలో మూడు వేల తొమ్మిది వందల పదకొండు గ్రామ పంచాయతీ సర్పంచులు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల పదిహేడు వార్డు సభ్యుల పదవులకు పోలింగ్ జరుగుతుంది. సర్పంచి పదవులకు పన్నెండు వేల ఏడు వందల ఎనభై రెండు మంది, వార్డులకు డెబ్బై ఒక్క వేల డెబ్బై ఒక్క మంది బరిలో నిలిచారు. మొత్తం యాభై ఏడు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు మంది ఓటర్లు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.